ఈయన మా బావండి. ఈయన మా బావ అంటే ఈవిడ మా అక్కండి, నా తోబుట్టు. వీళ్ళకి మా అక్కకైతే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ ఆవిడ చిన్నప్పటి నుంచి కూడా. ఆవిడకైతే పెన్షన్ మూడు వేలు వస్తుందండి. ఇప్పుడు ఒకటే రేషన్ కార్డు మీద ఆమె భర్తకు కూడా రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు వస్తున్నాయండి. నిజంగా ఇది దేవుడు ఆయనలో ఉండి సీఎం సీఎం గారిలో ఉండి ఇటువంటి వాళ్ళకి ఒక ఆసరా కల్పించారండి. ఎవరిని ఒక పూట వెళ్ళి అడుక్కోక్కర్లేకుండా, ఎవరికి చేయి చాపక్కర్లేకుండా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ లాగా వీళ్ళకి నెల నెల ప్రతి నెల కూడా తెల్లవారుగట్లే వాలంటీర్స్ వచ్చి ఇంటికి వచ్చి మరీ ఇస్తున్నారండి. ఒకప్పుడైతే మున్సిపల్ స్కూల్కి వెళ్ళి తెచ్చుకునేవారు పెన్షన్. ఈ రోజు ఏళ్ళు ముద్ర పడలేదని, రేపు ఏళ్ళు ముద్ర పడలేదని అలా తిప్పలు పెట్టేవారు. ఇప్పుడైతే ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపల ఒకవేళ ఏళ్ళు ఏళ్ళు ముద్రలు పడలేకపోయినా ఐదు ద్వారా కంటి ద్వారా సార్లు సచివాలయం సార్లు వాళ్ళు వాళ్ళ తంబేసి వాళ్ళు ఇవ్వడం ఇంటికి వచ్చేస్తున్నారండి.